నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఆరో తారీఖు నుంచి ఆ Varahi Navaratrulu, గుప్త నవరాత్రులుగా పిలువబడేటటువంటి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి.
యా.
అలాగే హైదరాబాద్ రాష్ట్రంలో లేకపోతే తెలంగాణ, యావత్ తెలంగాణలో కూడా వైభవోపేతంగా జరుపుకునేటటువంటి పండగ బోనాల్ పండగ. ఇక్కడ హైదరాబాద్ మొత్తం అయితే అద్భుతం అసలు.
ఉమ్. ఉమ్.
ఆషాఢ మాసం అంటే అదొక అందం, చాలా ఎంజాయ్ చేస్తారు.
అద్భుతం. చాలా ఎంజాయ్ చేస్తారు కూడా ఆ పండగని.
ఆ అందం తీసుకురాలేము అసలు.
అవునవును, నిజమే నిజమే
వారం వారం ఒక్కొక్క ప్రాంతంలో ఆ హడావడి, అమ్మవారికి కృతజ్ఞతని ఆవిష్కరించడం, అబ్బా అద్భుతం. వంద సంవత్సరాలుగా ఈ పరంపర కొనసాగటం ఇంకా ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది.
నిజమే. ఎగ్జాక్ట్లీ
అమ్మవారికి మనం బ్రతికున్నంత కాలం ఇవ్వవలసిందే కృతజ్ఞతలు అనేది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
రైట్, ఇదొకటి. ఇదే కాకుండా త్రిపుష్కర యోగంతో వస్తోంది ఈ ఆ ఆషాఢ మాస ప్రారంభం. ఎలా చూడొచ్చు సార్ ఈ రోజుని, ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజుని?
అవును. మొట్టమొదటిగా ఏంటంటే అందరికీ చెప్పేది ఒకటే, ఈ వారాహి నవరాత్రుల్లో మొట్టమొదటి డౌట్ అందరికీ వచ్చేది ఏంటంటే ఫోటో పెట్టుకోవచ్చా, పటం పెట్టుకోవచ్చా, చేయొచ్చా చేయకూడదా?
చేయొచ్చా?
మనం అయితే ఒక ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి.
క్లారిఫికేషన్ ఇస్తారా?
ఏంటంటే పటం ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. తెల్ల రంగులో ఉండేటువంటి వారాహి అమ్మవారిని పూజించమని చెప్పింది శాస్త్రం.
ఓకే, అంటే మొహమా లేకపోతే వస్త్రాలు?
తెలుపు రంగు అంటే కొంతమంది మొత్తం మొత్తం అంటే వస్త్రాలు కాదు, ఉండడమే తెలుపు రంగులో, శ్యామవర్ణము అంటారు.
ముఖం. ఓకే,
అందరూ ఏమనుకుంటారు బ్లూ కలరు అట్లా అనుకుంటారు. అలాగా ash Colour green అట్లా పెడుతుంటారు.
యాష్ కలర్ కూడా మిక్స్ అవుతుంది కదా sir? Light ash colour,
బట్ వైట్ పూజిస్తే మంచిదని చెప్పడం జరిగింది.
white is okay.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం, అమ్మవారు అసలు ఎవరు, వారాహి అంటే ఎవరు? వరాహస్వామి యొక్క శక్తి. ఆ వరాహమూర్తి ఎవరు? విష్ణుమూర్తి. మరి ఆ విష్ణుమూర్తి శక్తి అంటే ఎవరు? ఆవిడ లక్ష్మీ అమ్మవారు.
స్త్రీ శక్తి.
కాకపోతే ఇంకొక ఇంకో రూపంలో ఉంది. అదే లక్ష్మీ అమ్మవారు ఇంకో రూపంలో ఉంది అక్కడ. అది మనం అర్థం చేసుకోవాలి. రెండవది ఏంటంటే ఆ మూర్తిని పూజించడం ద్వారానో ధ్యానించడం ద్వారానో ఇబ్బంది అయితే లలిత అమ్మవారు పక్కన ఎందుకు పెట్టుకొని కూర్చుంటుంది? ఒకవైపు వరాహ వారాహిని, ఒకవైపు శ్యామల అమ్మవారిని ఎందుకు పెట్టుకుంటుంది?
అవును
ఇంకోటి ఏంటంటే ఆవిడకి చెప్పినటువంటి వాటిల్లో సప్తమాతృకల్లో ఈవిడ ఐదో మాతృక.
అవును.
ఆవిడ చేతిలో ఉండేటువంటి ఆయుధాలు కనుక చూసుకుంటే కనుక శంకుచక్రాలతో పాటు ఆ యొక్క నాగలి, రోకలి ఉంటుంది.
నాగలి,
నాగలి రోకలి ఎందుకు ఉంటుంది అంటే నాగలి దున్నడానికి, అన్నాన్ని ఇవ్వడానికి మనకి. రోకలి ఏంటంటే ఆ అన్నాన్ని దంచితే ఆ పొట్టు పోయి ఒడ్లు పోయి ఇది అవుతుంది.
ఓడ్లు
అంటే ఏమిటి, చాలా స్వయంగా ఆవిడే దున్ని ఆవిడే మనకు అన్నప్రదాత అని మనం అర్థమవుతుంది. ఇప్పుడు అన్నప్రదాతని లక్ష్మీ స్వరూపం మరో రూపం దాల్చిందని మనం పెట్టుకోకుండా ఉంటే అంతవరకు కరెక్ట్. అయితే
పెట్టుకోకపోయినా పర్వాలేదు కానీ ఆవిడ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అయితే ఎప్పటికీ బాధ అనిపిస్తుంది.
తప్పు. ఇంకోటి ఎగ్జాక్ట్లీ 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 ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే అమ్మ ఇక్కడ ఆవిడ ముఖ్యంగా
సంవత్సరం నుంచి ఇదే నడుస్తూ ఉంది.
స్థిరత్వాన్ని ఇస్తుంది ఆవిడని పూజిస్తే.
బా
ఇంద్రియాల మీద స్థిరత్వాన్ని ఇచ్చేది వారాహి, మనసుని జ్ఞానాన్ని ఇచ్చేది శ్యామల, ఈ వీటిద్దరికి శక్తిని ఇచ్చేది లలిత అమ్మవారు.
అద్భుతం. లలిత.
వీటి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? లలిత నుంచే వస్తుంది, అమ్మవారి నుంచే. అయితే ఈ దండనాద అంటారు వారాహి అమ్మవారిని. అంటే ఏమిటంటే ఈ యుద్ధంలో యుద్ధానికి ప్లానింగ్ మొత్తం శ్యామల అమ్మవారు వేస్తే యుద్ధం మొత్తం ముందుకు నడిపించడానికి వారాహి అమ్మవారు. అంటే నీ జీవితంలో కూడా నీ యొక్క ఆలోచన విధానాన్ని చూపించేది శ్యామల. నీకు శక్తినిచ్చి నీకు ముందుకు వెళ్ళి ధైర్యంగా నువ్వు ఒక అడుగు ముందుకు వెళ్ళను అంటే ఎక్కడైనా అపజయం కలుగుతున్నా సరే నువ్వు ఎక్కడా కూడా నాకేంటి నాకు ఒక అమ్మవారు ఉందని ఒక ధైర్యాన్ని తెచ్చుకోవడానికి వారాహి.
రైట్.
ముఖ్యంగా భూ సంబంధించిన వివాదాలు నేను చూశాను చాలామందికి భూ వివాదాలు ఇలా అయ్యాయండి, అమ్మవారిని చేసుకోండి అంటే క్లియర్ అయిపోయినవి చాలా ఉన్నాయి.
బా
ఇంద్రియ శక్తిని, భూ వివాదాలని మీరు అందుకే చూడండి, అంటే అది భూమికే ఎందుకు ఆపాదిస్తారనడానికి మీరు గమనించండి. వరాహమూర్తి అంటే ఎవరు? మామూలుగా పంది తీసుకొచ్చారు.
భూమిని పెకళించి తీసుకొచ్చారు బయటికి. అవును
మామూలుగా పంది రూపంగా మీరు చూడండి అమ్మా, అది అన్ని జీవుల్లా కాకుండా భూమిని వాసన చూస్తూ తిరుగుతుంది.
అవును అవును అవును.
గమనించండి, భూమిని వాసన చూస్తూ తిరుగుతుంది. ఆ విష్ణుమూర్తి నాకు అప్పుడు ఏమనిపించింది అంటే, విష్ణుమూర్తి ఇన్ని జీవులు ఉండగా ఎందుకు ఆయన అవతారం ఎత్తాడా అనిపించింది. అంటే ఏమిటి, ఆయన దాచిపెట్టాడు దాన్ని.
వాసన చూస్తూ
హిరణ్యాక్షుడు తీసుకెళ్ళి సముద్రం గర్భంలో దాచేశాడు.
సముద్ర గర్భంలో. అవును
ఇప్పుడు దాన్ని కనిపెట్టడం ఎలా? దాన్ని ఎవరైతే కనిపెట్టగలరో వాళ్ళే దాన్ని పట్టుకోగలరు.
కరెక్ట్.
వరాహ అవతారం అయితేనే భూమిని కనిపెట్టగలదు, వేరే అవతారం అయితే కనిపెట్టలేదు.
<chuckles> <chuckles> నిజమే కదా, వాసన చూస్తూ ఇప్పటికీ ఆ జీవికి అదే తత్వం ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుంది ఉంటుంది <chuckles> అవును.
వాసన చూస్తూ తిరుగుతుంటుంది అది. ఆ జీవికి అదే తత్వం ఇప్పటికీ కూడా అలా వాసన చూస్తూనే తిరుగుతుంది, మీరు గమనించండి.
ఎంత ముట్టితోనే, అంటే మూతితోనే, ముక్కుతోటే మొత్తం అంతా తడుముతూ.
అవునవును, ముక్కుతోటే తడుముతూ ఉంటుంది, ముక్కుతోనే వాసన చూస్తూ తిరుగుతూ ఉంటుంది.
<chuckles> అవును అవును.
అందుకే ఆ యొక్క దీక్ష తీసుకునేవారు క్రీమ్ are yellowish colours వేసుకోవాలంటుంటారు. ఇప్పుడు అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే.
పవన్ కళ్యాణ్
ఎందుకు అంటే క్రీమ్ are yellowish colours భూతత్వానికి సంకేతం, భూమితత్వం.
ఓకే.
అందుకే ఇంట్లో కూడా మీరు నైరుతి గదిలో క్రీమ్ are yellowish colours వేయండి, ఉత్తరంలో వేయొద్దు అంటారు. ఎందుకంటే భూతత్వం అంటే బరువు వచ్చినట్టు వద్దని.
ఓ ఓకే.
ఉత్తరంలో వేయకండి, ఉత్తరంలో వైట్ కలర్ మనం వాస్తులో కూడా చెప్పాం, ఉత్తరంలో వైటే ఉండాలి అని.
చెప్తా.
అట్లా అనమాట.
రైట్.
ఎందుకు ఆ వస్త్రమే ఎందుకు? భూతత్వం, స్థిరతత్వం, ఓపికనిచ్చారు. అందుకే భూమికి బోల్డంత ఓపిక ఉందంటాం.
అవును.
అమ్మో నీకుంత ఓపిక ఎవరికి లేదమ్మా అంటాం.
<chuckles>
అందుకని భూమికి వర్ణం చూసి తీసుకుంటే క్రీమ్, ఎల్లోయిష్ కలర్స్, గోల్డెనిష్ కలర్స్ని భూతత్వంగా తీసుకుంటారు.
Right sir.
అయితే ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క ఇవి చేసేటప్పుడు కలశం నార్మల్గా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు, తప్పేం లేదు.
పెట్టుకోవచ్చా? ఆనవాయితీ లేని వాళ్ళు సార్
లేని వాళ్ళు పెట్టుకోకుండా ఫోటో పెట్టుకోవచ్చు, తప్పేం కాదు.
మామూలుగా ఫోటో
శ్రీచక్రం పెట్టుకొని శ్రీచక్రం మీద పూజ చేసుకోవచ్చు. వారాహి అమ్మవారి పటము శ్రీచక్రాన్ని పెట్టుకొని, శ్రీచక్రం నా దగ్గర లేదండి అమ్మవారి పటం దగ్గర కూడా మీరు పూజ చేసుకోవచ్చు, హ్యాపీగా పాదాల దగ్గర చేసుకోవచ్చు.
అమ్మవారి పాదాల దగ్గర చేయొచ్చా సార్? ఉగ్ర స్వరూపంగా చెప్తారు కాబట్టి అమ్మవారిని ఏ దిక్కున పెట్టమంటారు సార్?
అయితే ఇంట్లో మనకి వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే, దక్షిణాగ్నేయంలో పెట్టుకోమని చెప్పి చెప్పారు. ఉగ్రస్వరూప దేవతలను ఎవరైనా, వారాహి అనే కాదు, మీరు ఉగ్రస్వరూపాన్ని దేనైనా మీరు పూజిస్తున్న నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, శక్తి స్వరూపం ఇవన్నీ కూడా దక్షిణ నైరుతి.
నరసింహుణ్ణి, ఆంజనేయుడు.
ఎందుకంటే దక్షిణాగ్నేయం ఎందుకంటే దక్షిణాగ్నేయంలో వాస్తులో పదిహేను మంది శక్తి దేవతలు ఉంటారని చెప్తారు. అక్కడ కనుక ఎవరైనా తెలియక ఏదైనా బాత్రూమ్ కట్టుకున్నారనుకోండి, ఇంట్లో ఉండే వాళ్ళ శక్తి నశిస్తుంది. అందుకే వాస్తులో దీనికి ఒక శ్లోకం ఉంటుంది, దక్షిణాగ్నేయ మృదయే ఆజ్యగేహ ప్రశస్తయేతని. అంటే ఇంత ఆజ్యము గేహ అంటే మనకి నెయ్యి పెట్టమంటారు అక్కడ.
ఓ
దేవత నెయ్యి తీసుకుంటుంది, నెయ్యి వాటికి ఆహారం కదా హోమంలో, అందుకని నెయ్యి బాటిల్ అక్కడ ఒకటి పెట్టండి అంటూ ఉంటారు.
కరెక్ట్, అవును, హోమం.
అంటే అక్కడ ఆ శక్తి దేవతలకు ఆహారంగా ఇచ్చినట్టు అవుతుంది.
ఓకే,
ఒకటి మీ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా శక్తిహీనులుగా ఉండేటువంటి వారికి శక్తి వస్తుంది అని.
అద్భుతం.
అయితే ఈ నవరాత్రులు ప్రధానంగా ఉదయం నిద్ర ఫోర్ ఓ క్లాక్ నిద్ర లేవాలమ్మా. నిద్రలేసి చక్కగా స్త్రీలైతే కంఠస్నానము, పురుషులైతే శిరస్నానం చేయాలి. చేసి వారాహి అమ్మవారికి చక్కగా అలంకరణ చేసుకొని వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకోవచ్చు. బీజాక్షరం ఉందండి, మేము గురువుల ద్వారా తీసుకున్నాము, మేము చేస్తామంటే గురువుల ద్వారా పొందిన వాళ్ళు పొందొచ్చు. అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు కొంతమంది వీడియోలు వీళ్ళు చేయకూడదు, మీరు ఎందుకు చేస్తున్నారని పెడుతుంటారు. వాళ్ళ మీద మనం అయ్యో వీళ్ళు చేయకూడదని వీడియోలు చేస్తున్నారంటే అనుకోవడం కంటే కూడా దీనిలో ఉండే మర్మం మనం తెలుసుకోవాలి. ఒకటి దీన్ని గుప్త నవరాత్రులు అంటారు. గుప్త నవరాత్రులు అంటే మీరు బహిర్గతం చేయకూడదు, మీ మీకు మీ బయటకు హడావిళ్ళు చేయకుండా ప్రశాంతంగా చేయాలి ఒకటి.
మీరు చేసే పూజ బయటకు తెలియకూడదు. అది దాని అర్థం.
రెండవది ఏమిటంటే అమ్మ, ఇది ఇక్కడ ఈ శక్తి దేవత సంబంధించినటువంటివి చేసిన వారికి ఆ దేవత ఎలా అనుగ్రహిస్తుంది అంటే, మిమ్మల్ని మీ మీద ఎవరైనా సరే శత్రువులు వస్తున్నారు, మీ ప్రమేయం లేకుండా ఆ శత్రువు నాశనం చేస్తుంది. మీరు కోప్పడుతున్నారు అనుకోండి, ఆ ఎనర్జీ అట్లా ట్రాన్స్ఫర్ అయిపోయి వాళ్ళకి ఇబ్బందిని ఇస్తుంది. అదే ఎట్ the same time మీకు ఇబ్బందిని ఇస్తుంది. అంటే మీకు ధర్మబద్ధంగా మీరు కోప్పడకుండా ఇంకో రూపంలో కోపాన్ని చూపించి ఈ దేవత వెళ్ళి అక్కడ ఏదైనా సరే చూపించినప్పుడు ఇది వీళ్ళకి నష్టం వాళ్ళకి నష్టం. కాబట్టి పాతకాలంలో ఒక మంత్రం ఇచ్చేటప్పుడు సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల పాటు అబ్జర్వేషన్లో పెట్టుకుని అప్పుడు కానీ మంత్రం ఇచ్చేవారు కదా ఇలాంటివి. ఇప్పుడు మనకి విరివిరిగా దొరికిపోతున్నాయి ఎక్కడ పడితే అక్కడ. కాబట్టి అందరూ చేయకూడదు అంటుంటారు, అంతకుమించి ఏం లేదు అక్కడ.
రైట్.
అది
గుప్త నవరాత్రులకు ఉన్న పేరు అది, గుప్ దాని అర్థం అది.
పేరు, అది అర్థం, అది మెయిన్గా.
అంటే గుప్తం కాబట్టి అందరూ చేసేయకూడదు, అసలు జోలికి వెళ్ళకూడదు, ఇంకే
అలా అని కాదు, అలా అని హడావిడి చేయకూడదని.
హడావిడి చేయకూడదని చేయకూడదని హడావిడి చేయకూడదు, తప్పు. Right sir.
ఇది ఇంకా బాగుంది,
రైట్. అమ్మవారికి
చేయకూడదని హడావిడి చేయకూడదు.
అమ్మవారికి ఏ నైవేద్యం?
ఆ ఇప్పుడు చేస్తుందంటే చేయకూడదని హడావిడి చేస్తున్నారు.
హడావిడి ఎక్కువ ఉంది కదా సార్, చచ్చిపోతున్నాం వినలేక. ఓరు బాబాయ్ లక్ష్మీదేవికి ఇంకో రూపం రా నాయనా, చేసుకుంటే ఏంటి తప్పు అంటే ఏమిటేమిటో.
కరెక్టే,
సర్లేండి, ఎవరికి అనుగ్రహం ఉంటుందో వాళ్ళు చేసుకుంటారు,
చేయట్లేదు అంతే. ఇంకోటి ఏంటంటే శక్తిదేవత ఆరాధన చేయాలంటే, అసలు అమ్మవారి ఆరాధన చేయాలంటే ఫస్ట్ మనకి యోగం ఉండాలి.
అంతే కదా.
ఇక్కడ ఏమవుతుందంటే కలి ప్రభావం వల్ల ఎవరైతే చేయకూడని యోగం ఉంటుందో వాళ్ళు అలాంటివన్నీ విని అమ్మో నిజమేనేమో అని ఆగిపోతారు. ఎవరికైతే అమ్మవారి అనుగ్రహం ఉంటుందో ఇవన్నీ కాదు, ఎంత కలి మాయ, కలి మాయ మనల్ని కమ్మేస్తుంది.
కరెక్ట్
అమ్మో అమ్మవారి పాదాలు పట్టుకోకపోతే ఇంకెవరిని పట్టుకుంటాం, అమ్మ దగ్గరికి కాకపోతే ఇంకెవరి దగ్గరికి వెళ్తాము వాళ్ళు చేస్తారు.
కరెక్ట్ కరెక్ట్
కాకపోతే ఈ శక్తిదేవత ఆరాధన చేసేటప్పుడు కామక్రోధాది వికారాదుల్ని మనం పట్టుకోవాలి. ఎవరి మీద కోప్పడ్డం, చిరాకు పడ్డం ఇవి కాదు. కనబడుతున్న ప్రతిదీ కూడా శక్తితో కూడా, ఈ భూమి మీద ఉన్న ప్రతి వస్తువుకి శక్తి అమ్మవారు కదా అనే భావంతో ఉండాలి.
తప్పకుండా. అయితే ఈ అమ్మవారికి ఏ ప్రసాదం నైవేద్యంగా ప్రతినిత్యం పెట్టచ్చు, అలాగే నియమాలు ఏం పాటించాలి, ఇట్లాంటి ప్రశ్నలు కూడా వస్తాయి సార్.
యా ఒకటి నేల మీద నిద్రించడం, బ్రహ్మచర్యం పాట బ్రహ్మచర్యం పాటించడం, లేదా చాప వేసుకోవచ్చు వేసుకోవచ్చు బ్రహ్మచర్యం పాటించడము.
కటిక నేల మీద చాప వేసుకుందాం,
ఈ తొమ్మిది రోజులు కూడా పర్టికులర్గా మాంసాదికి సంబంధించినవి దీక్ష తీసుకునేవారు, మిగతా వారు వాళ్ళ ఇష్టం చెప్పలేము. దీక్షగా ఉండి పూజ చేసేవారు తీసుకోకుండా ఉండాలి.
తీసుకో.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నైవేద్యము శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే మీకు హ్యాపీనెస్ లేదనుకో పాయసాన్నం పెట్టమని చెప్తుంది శాస్త్రం. లేదంటే నాకు అన్ని పనులు స్లో అవుతున్నాయి, ఏది ముందుకు కదలట్లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, అమ్మవారికి బెల్లముతో చేసిన గూడాన్న ప్రియ అంటారు, బెల్లముతో చేసిన పదార్థాన్ని కనుక అమ్మవారికి కనుక పెట్టినట్లయితే అమ్మవారు అనుగ్రహం ద్వారా అప్పటి నుంచి కదులుతాయట. అదేవిధంగా గురుబలం లేదంటే ఏ పని చేయాలని ఇప్పుడు మనం టెంపుల్స్లో చూస్తుంటే అయ్యగారు నాది నక్షత్రం నీ గురుబలం లేదు పో అంటాడు ఆయన. అర్రే గురుబలం లేదంటే అనిపిస్తుంది, ఇప్పుడు కాదులే పో సంవత్సరం అంటాడు.
అయ్యయ్యో
అప్పుడేంటి గురుబలం లేదని భయపడకుండా అమ్మవారికి గనక పులిహోర లేకపోతే పసుపుతో తయారు చేసిన అన్నము కానీ నేతితో తయారు చేసిన హైద్రాన్న రసిక అనేటువంటి నామం కూడా ఉంటుంది. కాబట్టి నేతితోని లేదా పసుపుతో తయారు చేసిన అన్నాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే కూడా తగ్గుతుంది. అదేవిధంగా ఎవరికైనా శత్రుబాధలు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఎర్ర అక్షింతలతో పూజ చేస్తారు. అంటే వీళ్ళ వీళ్ళకి ఎటువంటి దోషము లేకుండా, అంటే మీరేదో వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పెట్టి వాళ్ళు మళ్ళీ మమ్మల్ని శత్రువుగా చూస్తున్నారని వాళ్ళకి అమ్మవారు ఎక్కడ సాయం చేయదు.
నాశనం అయిపోవాలి ఇవి కాదు, ఆ మీరు ఇబ్బంది పట్టి
ఎందుకంటే ధర్మం ఎక్కడ ఉంటుందో అమ్మవారు ఎక్కడ ఉంటుంది ఉంటుంది.
అక్కడ ఉంటుంది అంతే
కాబట్టి మీరు నిజంగా మీ పట్ల ఎవరైనా కావాలని శత్రువులుగా వ్యవహరిస్తూ ఉంటే మాత్రం అప్పుడు శత్రువుకు సంబంధించినటువంటి దాన్ని క్లియర్ చేస్తుంది. లేదు లేదంటే నాకు మనసులో అనిపిస్తుంది, మీ మనసులో ఉండే శత్రుత్వాన్ని తీసేస్తుంది అమ్మవారు.
ఇది బాగుంది సార్, హ్యాపీ కదా. శత్రుత్వం ఎక్కడుంటే అక్కడ అది నశించిపోతుంది.
అదే అమ్మవారి యొక్క స్ట్రాటజీ ఏంటంటే, నువ్వు పూజ చేసావు శత్రువు నాశనం అవ్వాలని, నీ మనసులో ఉందిరా అక్కడ లేదని నీ మనసులో ఉన్నది.
బ్యూటిఫుల్, నిన్ను క్లియర్ చేస్తుంది. అద్భుతం సార్, చాలా మంది చేయాలి అయితే ఈ పూజలు.
ఎందుకంటే ఆవిడ లేని చోటు లేదు కదా, ఆవిడకి లేదా ఎక్కడుందో శత్రుత్వం, బయట ఉందా నీ లోపల ఉందా అని.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ భూమికి సంబంధించిన ఇబ్బందులను ఫేస్ చేసే వాళ్ళు ఎలా అమ్మవారిని దేంతో పూజించుకోవచ్చు?
ఆ భూమికి సంబంధించినటువంటిది బిల్వపత్రంతో పూజ చేస్తే గనక తొందరగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది.
అబ్బా! Right sir. అయితే అదే రోజు త్రిపుష్కర యోగంతో మొదలవుతున్నటువంటి రోజు కాబట్టి మరి మరలా మరలా పూజలు చేసుకునే, లేకపోతే ఏ పని చేస్తే అది మళ్ళీ మళ్ళీ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి
అవును, పరిస్థితి ఉంటుంది అంటేనే మనం బాగుంటామని అర్థం.
అంతే కదా. <laughs>
త్రిపుష్కర యోగాల్లో మీరు ఏదైనా పూజ ప్రారంభిస్తే దాని ఫలితం కూడా అధికంగా వస్తుందని శాస్త్రం చెప్పబడింది.
అద్భుతం.
దాంతోపాటు మీరు ఇందాక అన్నట్టుగా బోనాలు బోనాలు <laughs> అంటే ఒక ఎనర్జెటిక్ ఎనర్జీని ఇచ్చేటువంటి పండగ చెప్పాలంటే తెలంగాణకి ఒక జుమ్ జుమ్ అనిపించాలంటే పండగ.
బోనాలు అద్భుతం. <laughs> ఎస్ ఎస్ డెఫినెట్లీ డెఫినెట్లీ. అసలు మామూలుగా కాదు, గ్రామ దేవతలకి అలాగే ఎనర్జెటిక్ గానే చేయాలి.
<laughs>
పుట్టింటికి వస్తారు, మళ్ళీ మెట్టినింటికి వెళ్తారు.
ఎనర్జెటిక్గానే చేయాలి, వెళ్తారు.
అసలు అవసరమైనటువంటి ప్రలోభాలకు వెళ్లకుండా తల్లిని మనస్ఫూర్తిగా శరణాగతి చేసే తల్లికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు సార్.
యా యా యా
కృతజ్ఞతలు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.